Welcome to my channel Veena's Paradise Story World. అతని కౌగిట్లో పొందిగ్గా ఇమిలిపోయింది. ఇక చాలురా, ఇవేమీ ఆలోచించకు. చెప్పానుగా అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు హాయిగా రెస్ట్ తీసుకో, తొందరగా రికవరీ అవ్వు అన్నాడు. సరే తన్మయ్ గారు అంది. ఇక నిద్రపోమ్మా అన్నాడు ఆమె నుదురు మీద ముద్దు పెట్టి. అతన్ని చుట్టుకొని అలాగే నిద్రలోకి జారుకుంది. ఆమె నిద్రపోయాక బ్లాంకెట్ కప్పి ఆమెను చుట్టుకొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు తన్మయ్ కూడా. సుప్రజ కాలేజ్లో ఇంటర్నల్స్ ఉండడంతో కాలేజ్ నుంచి లేటుగా వచ్చింది ఇంటికి. తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రాజ్ కుమార్ గారు, రాజేశ్వరి. సుప్రజ రాగానే ఇంత లేట్ ఏంటే, ఇంటర్నల్ బాగా జరిగిందా అడిగింది రాజేశ్వరి. బస్సెస్ లేవు మమ్మీ, అందుకే లేట్ అయింది. నా గురించి పక్కన పెట్టు, కానీ మీకు ఈ ఫ్లాష్ న్యూస్ తెలుసా అడిగింది. ఏంటది అడిగింది రాజేశ్వరి అర్థం కాక. పొద్దున్నుండి న్యూస్ చూడలేదా మీరు అడిగింది. న్యూస్నా? లేదు. ఏం ఏమైంది అన్నారిద్దరూ. ఫోన్ ఆన్ చేసి న్యూస్లో తన్మయ్ గురించి వచ్చిన వీడియో చూపించింది వాళ్ళిద్దరికీ. ఆ వీడియో చూడగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు రాజ్ కుమార్ గారు, రాజేశ్వరి ఇద్దరు. ఏంటండి ఇది, ముందే వీళ్ళిద్దరికీ పెళ్ళవడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అంది రాజేశ్వరి. నాకు కూడా అదే అర్థం కావడం లేదు రాజేశ్వరి అన్నారు రాజ్ కుమార్ గారు కూడా. రాజేశ్వరి బుర్రగోక్కుంటూ ఏం అర్థం కాక ఇదెలా సాధ్యం అని ఆలోచిస్తూ కూర్చుంది అప్పటి నుండి. రాజ్ కుమార్ గారు కాస్త రిలీఫ్ ఫీల్ అవుతూ పోనీలే, ఎలా జరిగితే ఏముంది, మన పరువైతే నిలబడింది కదా, మనకు అదే చాలు. తనకి మనకి ఇక ఏ సంబంధం లేదు అని మీరు మొన్నే తేల్చేశారు కదా, ఇక ఈ విషయం గురించి ఎక్కువ డిస్కషన్లు పెట్టకండి ఇంట్లో. తనకు కావలసిన బంధం వెతుక్కుంటూ తనే వెళ్ళిపోయింది. తన జీవితం తనది, మన జీవితం మనది. మన జీవితంలోకి తనొక అతిథిలా వచ్చింది, వెళ్ళిపోయింది అంతే. ఇంకా తన గురించి అవసరం లేదు అనేసి తన గదికి వెళ్ళిపోయారు రాజ్ కుమార్ గారు. సుప్రజాని లోపలికి లాక్కొని వెళ్ళి తలుపు వేసి, అసలు ఏం జరుగుతుంది దాని జీవితంలో, మనమేమనుకున్నాం, ఇక్కడేం జరిగింది, అది వాడిని ఎలా కలిసింది, వాళ్ళిద్దరికీ ముందే పెళ్ళి అవ్వడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, బుర్ర హీటెక్కిపోతుందే బాబు అంది రాజేశ్వరి. అబ్బా మమ్మీ, నేనేదో వాళ్ళిద్దరినీ దగ్గరుండి కలిపినట్టు అడుగుతున్నావేంటి, నాకు మాత్రం ఏం తెలుస్తుంది, నేను నీలాగే ఏం అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాను అంది. అయిపోయింది, అంతా అయిపోయింది. అది వాడి పెళ్ళమని చెప్పాక ఇంకా వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని ఎవ్వరూ మాట్లాడరు, ఇక దాన్ని వేలెత్తి చూపించరు. ఘోరంగా ఓడిపోయాం ఇద్దరము అంది. అవును మమ్మీ, ఇది మాత్రం నిజం. దాన్ని ఏదో చేసేద్దాం అనుకున్నాం కానీ అన్నీ దాని ఫేవర్గానే జరిగాయి.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. దాని ప్రేమ నిజంగా స్వచ్ఛమైంది మమ్మీ. అందుకే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అది వాడిని చేరుకుంది. ఇప్పటికే బుర్ర పిచ్చెక్కున్నాను. నువ్వు మళ్ళీ దాని సన్మాన సభ మొదలు పెట్టకు. ఇప్పుడేం చేయాలో అది ఆలోచించు అంది రాజేశ్వరి. ఏమని ఆలోచిస్తాం మమ్మీ? అది ఎక్కడుందో మనకేం తెలుసు? అది ఒంటరిగా ఉన్నప్పుడే దాన్ని ఏం చేయలేకపోయాం. ఇప్పుడు దానికి తోడు వాడున్నాడు. ఆ రోజు చూసావుగా, ఒక్క మాట అన్నందుకే ఎలా విరుచుకుపడ్డాడో మన మీద. అలాంటిది ఇప్పుడు మనం దాని విషయంలో ఏమన్నా చేస్తే ఊరుకుంటాడు అనుకుంటున్నావా? అడిగింది. అలా అని దాన్ని వదిలేస్తామా ఏంటి? అడిగింది రాజేశ్వరి. వదిలేయం మమ్మీ, కొంచెం ఓపిక పడదాం. ముందు అది ఎక్కడుందో ఎలా ఉందో తెలుసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. కంగారు పడి మనం చేసేదేం లేదు. పైగా డాడీకి డౌట్ వస్తే ఇక అంతే సంగతులు. ఇప్పుడు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు చూసావుగా, మళ్ళీ నువ్వు కంగారు పడి పెంట పెంట చేయకు అంది. రాజేశ్వరి ఒక నిమిషం ఆలోచించి సరేలే ఆగదాం అంది. సునీల్ ఎప్పుడు వస్తాడని ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, వీరభద్రం గారితో సహా. ఆఫీస్లో ఏం జరిగిందో మేనేజర్ ద్వారా తెలుసుకున్నారు వీరభద్రం గారు. సునీల్ ఇంట్లోకి అడుగు పెట్టగానే లోపలికి వెళ్తుంటే, ఆగు సునీల్, బోర్డు మెంబర్స్ మీటింగ్ అయిందంట, అక్కడికి మీ అన్నయ్య వచ్చాడంట అడిగారు వీరభద్రం గారు. అప్పటికే ఫుల్గా చిరాకులో ఉన్నాడు. ఆయన ప్రశ్నలు అడుగుతుంటే ఇంకా చిరాగ్గా అనిపించింది. కాకపోతే దాన్ని బయటికి కనిపించకుండా కవర్ చేస్తూ, అవును తాతయ్య వచ్చాడు, అన్నయ్య మీటింగ్కి అటెండ్ అయ్యాడు చెప్పాడు. వాడు ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు కదా అడిగారు. ఏం చేసినా ఈ ముసలాడికి వాడి మీద ప్రేమ మాత్రం తగ్గదు ఛా అనుకొని బాగానే ఉన్నాడు తాతయ్య అన్నాడు. మరి ఇంకా ఇంటికి రాలేదేం, రాడంటనా ఇంటికి అడిగారు. తెలీదు తాతయ్య, నాతో ఏం చెప్పలేదు ముక్తసరిగా సమాధానం చెప్పాడు. వాడితో పాటు ఆ అమ్మాయి కూడా వచ్చిందా ఆఫీస్కి? వాడొక్కడే వచ్చాడా అడిగారు. లేదు తాతయ్య, ఆఫీస్కి ఆ అమ్మాయి రాలేదు, అన్నయ్య ఒక్కడే వచ్చాడు. మరి ఆ అమ్మాయి ఎక్కడుందో నాకు తెలీదు అన్నాడు. వీరభద్రం గారు ఇంకా సునీల్ని ఏదో అడగబోతుంటే, నాకు తలనొప్పి పెడుతుంది తాతయ్య, నేను వెళ్తున్నాను. మీరు ఇంకేమైనా అడగాలంటే సందీప్ బావని అడగండి, తనకైతే అన్నీ తెలుస్తాయి, నాకేం తెలీదు అనేసి కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు. వీరభద్రం గారు కుర్చీలో కూర్చొని దీర్ఘ ఆలోచనలో పడ్డారు. లోపలికి వచ్చిన సునీల్ సూట్ తీసి నేలకేసి కొట్టాడు చాలా కోపంగా. అప్పుడే లోపలికి వచ్చిన తొట్టి గ్యాంగ్ సునీల్ని చూసి, అక్కడ ఏం జరిగిందిరా, ఎందుకు అంత చిరాగ్గా ఉన్నావు అడిగింది జలజ. చిరాగ్గా ఉండక సంబరాలు చేసుకోవడానికి ఏం జరిగిందని ఇంత ప్లాన్ చేస్తే చివరికి వాడి చేతిలో దెబ్బలు తినాల్సి వచ్చింది చండాలంగా అన్నాడు. ఏంటి కొట్టాడా అడిగింది సరిత నోరు తెరుస్తూ. కొట్టాడా అని మెల్లిగా అడుగుతావేంటత్తా, కుక్కను కొట్టినట్టు కొట్టాడు నన్ను అన్నాడు. ఆ మాట వినగానే చిచ్చి అదేం దిక్కుమాలిన పోలికరా అన్నాడు సురేష్. సునీల్ కోపంగా చూసి, ఇక్కడ ఇంత ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే పోలికల గురించి వెతుకుతున్నారంటే మీలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని ఏదో సాధించేద్దాం అనుకున్నాను చూడు, అందుకు నాకు ఈ మాత్రం దెబ్బలు పడాలే అన్నాడు. అందరూ సైలెంట్ అయిపోయారు ఆ మాటలు వినగానే. వాడికి నా ప్లాన్ మొత్తం తెలిసిపోయింది అన్నాడు. ఏంటి తెలిసిపోయిందా? అందరి గొంతులోనూ పచ్చివెలక్కాయ పడినట్టు అయింది ఆ మాట వినగానే. అంతా తెలిసిపోయిందా? అడిగింది జలజ నోరు మొత్తం తెరుస్తూ. అవును, తెలిసిపోయింది అన్నాడు. అంటే ఫొటోస్ నువ్వే లీక్ చేశావని కూడా తెలిసిపోయిందా? అడిగింది సరిత. లేదు, ఇంకా ఆ విషయం తెలీదు. మిగతా అన్ని విషయాలు తెలుసు. ఆఫీసులో నేనేం చేశాను అన్నీ తెలిసిపోయాయి. పోలీసులకి మనీ ఇచ్చి నేను ఆడించిన డ్రామా కూడా వాడికి తెలిసిపోయింది. అందుకే నాకు చెంపదెబ్బలు వాయించి మరీ వార్నింగ్ ఇచ్చాడు. ఒకవేళ ఫొటోస్ లీకైన విషయంలో నా హస్తం ఉంటే నన్ను చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు చెప్పాడు. సునీల్ చెప్తుంది వింటుంటే పై ప్రాణాలు పైనే పోయాయి అందరివి కూడా. మరిప్పుడు ఏం చేయాలనుకుంటున్నావ్రా? అడిగాడు చంద్రం. ఏం చేయడమేంటి? ఇదేమైనా సినిమా స్క్రిప్ట్ అనుకుంటున్నారా? ఒకదాని తర్వాత ఒకటి స్టోరీ మొత్తం డైలాగులతో సహా రెడీగా ఉండడానికి? నేనే ఏదో ఒకటి ఆలోచించి తగలెడతాను. కాసేపు నన్ను ప్రశాంతంగా వదిలేయండి. మీరు ముందు బయటికి పొండి అన్నాడు చిరాగ్గా. వాడినేం చేయలేక మనమీద అరుస్తాడేంటి వీడు అంది సరిత. గెట్ అవుట్ అరిచాడు. సునీల్ అరుపుకు బెదిరిపోయి తొట్టి గ్యాంగ్ మొత్తం అర నిమిషంలో అక్కడి నుంచి మాయమైంది. సునీల్ స్కాచ్ ఓపెన్ చేసి ఫుల్గా తాగేసి తన్మయ్ కొట్టిన దెబ్బల్ని తలుచుకొని చెంపని తడుముకుంటూ ఫ్రస్ట్రేషన్తో రగిలిపోతూ ఉన్నాడు సునీల్. పొద్దున్న అవుతూ ఉండగా నిద్రలేచాడు తన్మయ్. అతన్ని చుట్టుకొని గాఢ నిద్రలో ఉంది సుహ. తన్ని డిస్టర్బ్ చేయకుండా ఆమె చేతిని మెల్లగా మంచం మీదకి చేర్చి ఆమె నుదురు మీద చిన్నగా కిస్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి సుహ కూడా నిద్రలేచింది. గుడ్ మార్నింగ్ రా అన్నాడు ఆమె పక్కనే కూర్చొని. గుడ్ మార్నింగ్ తన్మయ్ గారు అంది నవ్వుతూ. ఇంకాసేపు రెస్ట్ తీసుకోవాల్సింది మా, అప్పుడే నిద్రలేచేశావా అడిగాడు. అంది. సరే లేచి నువ్వు వెళ్ళి బ్రష్ చేసిరా అని ఆమెను వాష్రూమ్కి పంపించేసి అతను కూడా బయటికి నడిచాడు. వాళ్ళిద్దరి కోసం టిఫిన్ తీసుకొని వచ్చిన తర్వాత ఆమె వచ్చేసరికి పొగలు కక్కే వేడివేడి కాఫీతో ఆమె ముందు నిలబడ్డాడు. అయ్యో, మీకెందుకు ఈ శ్రమ అంది. నా సుహా కోసం చేసే ఏ పనైనా నాకు శ్రమ ఉండదు అన్నాడు ఆమె చేతికి కాఫీ అందిస్తూ. ఆమె పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. కాఫీ తాగు అన్నాడు. ఆమె ఒక సిప్ చేసి కాఫీ చాలా బాగుంది అంది. Thank you అన్నాడు. అవును, మీకు కుకింగ్ కూడా వచ్చా తన్మయ్ గారు? అడిగింది ఆశ్చర్యంగా. అంత లేదు, ఏదో కాఫీ వరకు మేనేజ్ చేయగలనంతే. కుకింగ్ ఎప్పుడూ ట్రై చేయలేదు అన్నాడు. అవునా, ఓకే అంది. అవును, కానీ ఇప్పుడు ట్రై చేయాలి. ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేయాలి. నేనైతే బయట ఫుడ్ తినేస్తా, బట్ నువ్వు తినకూడదు కదా, అదే టెన్షన్గా ఉంది నాకు అన్నాడు. దానిలో టెన్షన్ ఏముంది, నేను హెల్ప్ చేస్తానుగా, ఇద్దరం కలిసి వండేద్దాం అంది. ఏంటి, నువ్వు హెల్ప్ చేస్తావా? నువ్వు కిచెన్లోకి వస్తావా? No way, you should not come అన్నాడు.
ప్లీజ్ తన్మయ్ గారు, అలా ఈ రూమ్లో ఎంతసేపని కూర్చుంటా, కష్టంగా ఉంది. ప్లీజ్ తన్మయ్ గారు అంది గడ్డం పట్టుకుని బతిమలాడుతూ. సుహా అడిగితే అతను కాదనలేడుగా, అటువంటిది ఆమె రిక్వెస్ట్ చేస్తూ ఉంటే నో చెప్పగలడా? సరే జస్ట్ పక్కన కూర్చో అంతే, ఎలా చేయాలో చెప్పు, నేనే ప్రిపేర్ చేస్తా అన్నాడు. ఓకే అంది. సరే కూర్చో, నీకోసం టిఫిన్ తీసుకొని వస్తా అనేసి అన్నాడు. ఇప్పుడేగా తన్మయ్ గారు కాఫీ ఇచ్చారు, అప్పుడే టిఫిన్నా? అమ్మో నా వల్ల కాదు, కాసేపు ఆగాక తింటాను అంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి ఒక ఫోన్ మాట్లాడి వస్తాను అన్నాడు. అలాగే వెళ్ళండి అంది. తన్మయ్ సందీప్కి కాల్ చేశాడు. సందీప్ కాల్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ బావా అన్నాడు. వెరీ గుడ్ మార్నింగ్ రా అన్నాడు హుషారుగా. చాలా రోజుల తర్వాత తన్మయ్ గొంతులో హుషారు కనిపించింది సందీప్కి. కాస్త హ్యాపీగా అనిపించింది. చెప్పు బావా, ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ కాల్ చేశావు అడిగాడు. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలరా, అందుకే కాల్ చేశా అన్నాడు. చెప్పు బావా, ఏంటి విషయం అడిగాడు సందీప్. మెటీరియల్స్ అన్నీ వచ్చాక అన్నీ దగ్గరుండి నువ్వే చూసుకో, సునీల్కి ఏది అప్పచెప్పకు, అసలు డబ్బుల విషయంలో అయితే వాడిని అస్సలే ఇంటర్ఫియర్ చేయకు, ముఖ్యంగా చెక్స్ నాకు తెలియకుండా వాడికి అసలు ఇష్యూ చేయకు అన్నాడు. సరే బావా, కానీ ఏమైంది? నిన్న చెప్తా అన్నావు కానీ నేను బిజీగా ఉండి మళ్ళీ కాల్ చేయలేదు. సునీల్ గురించి పర్టికులర్గా చెప్తున్నావంటే వీటన్నింటిలో వాడి హస్తం ఉందా ఏంటి? డౌట్గా అడిగాడు సందీప్. ఎగ్జాక్ట్లీ. ఫొటోస్ లీక్ అయిన విషయంలో సునీల్ హస్తం ఉందో లేదో తెలియదు కానీ సైట్లో వర్క్ ఆగిపోవడం, పోలీసులు రావడం ఇవన్నీ సునీల్ చేయించినవే చెప్పాడు. ఓ my God, నీకెలా తెలుసు బావా ఇవన్నీ అన్నాడు. తెలుసుకున్నాను. ఐజీ గారు మన ఫ్యామిలీ ఫ్రెండ్ కదా, ఆయనకి విషయం చెప్పి ఎస్ఐని పిలిపించి కాస్త గట్టిగా అడిగిస్తే సునీల్ గురించి చెప్పాడు. వాడే మనీ ఇచ్చి ఇలా చేయించాడని కూడా చెప్పాడు. స్టూపిడ్ ఫెలో, గట్టిగా ఇవ్వాల్సింది కదా కోటింగ్ అన్నాడు సందీప్ కోపంగా. ఇచ్చాన్లే, నిన్న కంపెనీకి వచ్చినప్పుడు నాలుగు తగిలించి వదిలాను. అయినా వాడు మారతాడని నమ్మకం నాకు లేదు. సో that company వ్యవహారాలు వాడికి దూరంగా ఉంచడం బెటర్. అందుకే అన్నీ నువ్వే దగ్గరుండి చూసుకో చెప్పాడు. ఓకే బావా, I will follow up. అది సరే కానీ సుహానీ ఎలా ఉంది అడిగాడు. గుడ్ రా, నేను పక్కనున్నాను కదా, సో ప్రాబ్లం లేదు చెప్పాడు. I know బావా. సరే ఇక ఉంటాను, ఒకసారి ఆఫీస్కి వెళ్లే ముందు సైట్కి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని వెళ్తాను చెప్పాడు సందీప్. ఓకే, నాకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు అనేసి ఫోన్ పెట్టేశాడు తన్మయ్. సుహాకి టిఫిన్ తీసుకొని వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. సుహా టిఫిన్ తిను, కూర్చో అన్నాడు. ఆమె కూర్చొని ఇలా ఇవ్వండి తన్మయ్ గారు, నేను తినేస్తాను అంది. ఏం వద్దు, నా సుహాకి నేనే తినిపిస్తాను అన్నాడు. అది కాదు తన్మయ్ గారు అంటుంటే ఇష్, ఇంకేం మాట్లాడొద్దు, ముందు నోరు తెరువు అన్నాడు. సుహా నోరు తెరిచింది. ఆమెకు ప్రేమగా తినిపించాడు. అతని ప్రేమ చూసి మురిసిపోయింది. తర్వాత తను కూడా తినడం పూర్తి చేశాడు.
సందీప్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే అతని ఫోన్ వైబ్రేషన్ మోడ్లో కంటిన్యూగా మోగుతూ ఉంది. ఫోన్ వైపు చూడకుండానే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. హలో సందీప్ అన్నారు వీరభద్రం గారు. ఆయన గొంతు విని చెప్పండి తాతయ్య అన్నాడు కంగారుగా. మీ ఫ్రెండ్ ఎక్కడున్నాడు? ఇంకా ఇంటికి రాడంటునా? నాలుగు రోజులైంది ఇంటి నుండి వెళ్ళి. కనీసం ఎక్కడికి వెళ్ళాడో ఏం చేస్తున్నాడో చెప్పాలన్న కామన్ సెన్స్ కూడా లేదా వాడికి? ఆ అమ్మాయి తప్ప వేరే ప్రపంచమే లేనట్టుంది వాడికి. అసలేం జరుగుతుంది? వాడికి ఏది తోస్తే అది చేసుకుంటూ పోతున్నాడు. ముందు వెనుక ఆలోచించే పని లేదా అసలు? అడిగారు. సందీప్ ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నాడు. ఫ్రెండ్ని బాగానే వెనకేసుకుని వస్తున్నావు. వాడేం చేసినా అన్నీ నీకు ముందే తెలుసని నాకు కూడా తెలుసు. సరేలే, జరిగిపోయిన దాని గురించి ఎంత మాట్లాడుకుని ఏం లాభం? వాడెక్కడున్నాడో ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పు. ఎన్ని రోజులు ఇలా తాడు బొంగరం లేని వాడిలాగా ఆ అమ్మాయి కోసం రోడ్లు పట్టుకొని తిరుగుతాడు? ఇంకా ఇంటికి చేరాలనిపించడం లేదా వాడికి? వాడికి ఫోన్ చేసి తాతయ్య నిన్ను అర్జెంటుగా ఇంటికి రమ్మన్నారు అని చెప్పు అనేసి సందీప్ ఏం మాట్లాడుతున్నాడో కూడా వినకుండా ఫోన్ కట్ చేసేశారు ఆయన కోపంగా. సందీప్ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి తన్మయ్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. అవునా, అంత సీరియస్గా మాట్లాడారా? నేను ముందు ఊహించుకున్నదేగా ఇది. పెద్దగా ఆశ్చర్యం అనిపించట్లేదులే. ఇంకా ఆయన నోటి నుండి వినాల్సినవి చాలా ఉన్నాయి. వీటికే భయపెడితే ఎలా? కానీ నువ్వు ఒకసారి ఈవినింగ్ ఇంటికి రా, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నాడు. ఏ విషయం గురించి బావా? అడిగాడు సందీప్. సుహానీ గురించి చెప్పాడు. సరే బావా వస్తాను అన్నాడు సందీప్. ఓకేరా బాయ్ అనేసి ఫోన్ పెట్టేశాడు తన్మయ్. ఏమైంది తన్మయ్ గారు, ఏదో టెన్షన్గా మాట్లాడుతున్నారు అడిగింది సుహాని. టెన్షన్ ఏం లేదు, ఏదో ఆఫీస్ విషయంలే అనేశాడు. అవునా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా అడిగింది. లేదురా, ఒకసారి సైట్కి వెళ్ళి చెక్ చేయమని చెప్తున్నా అంతే సందీప్తో అన్నాడు. సరే తన్మయ్ గారు, ఇక వంట చేద్దామా అడిగింది. చేద్దాం, కానీ are you sure? నువ్వు రావడం అంత అవసరమా అడిగాడు. ప్లీజ్ తన్మయ్ గారు, జస్ట్ పక్కనే ఉంటాను, ఏం చేయను అంది. సరే పదైతే అన్నాడు. టేబుల్ దగ్గర చైర్ లాగి ఆమెను కూర్చోబెట్టి ముందు ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టాడు. తర్వాత సుహా హెల్ప్తో రసం కూడా కంప్లీట్ చేశాడు. ఇంకా రసంకి తాలింపు మాత్రమే వేయాలి తన్మయ్ గారు అంది. వేసేద్దాం అన్నాడు చాలా హుషారుగా. సుహా ప్రాసెస్ చెప్తూ ఉంటే తాలింపు వేసి గిన్నెని డైరెక్ట్గా చేత్తో పట్టేసుకున్నాడు. తన్మయ్ చెయ్యి కాలిపోయింది. ఆహ్ అని అరిచాడు. తన్మయ్ గారు అని కంగారుగా పైకి లేచి అతని దగ్గరికి వెళ్ళి కాలిందా, ఏది చూడనేయండి అంది. అతని వేలు కాలిపోయాయి. చూసుకోవాలి కదా తన్మయ్ గారు, చూడండి ఎలా కాలిందో అంది.
నోటితో ఊదుతూ. ఆమె కంగారు చూసి ఏం కాలేదురా అన్నాడు. ఏంటి ఏం కాకపోవడం, ఇలా కాలిపోతే? రండి బర్నాల్ రాస్తాను అని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కోసం వెతికింది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కనిపించింది. అందులో బర్నాల్ తీసి తన్మయ్ వేళ్ళకి రాసింది. మంటగా ఉందా? తగ్గిపోతుందిలేండి అంది. అతను మంటతో విలవిల్లాడుతూ ఉంటే ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లు అతని అరచేతిపై పడ్డాయి నేరుగా. తల పైకెత్తి చూశాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు చెంపల మీద జారుతూ ఉన్నాయి. ఏయ్ సుహా, ఏడుస్తున్నావా? అయ్యో నాకేం కాలేదురా, చిన్నగా కాలిందంతే, తగ్గిపోతుంది అన్నాడు ఆమె కన్నీళ్లు తుడుస్తూ. నా కోసం ఇప్పుడు ఈ వంటలు అవసరమా? మీకు అలవాట్లేని పని చేసి ఎలా కాల్చుకున్నారో చూడండి. ఇదంతా నా వల్లనే కదా అంది. సుహాని సైడ్ హగ్ చేసుకొని సుహా, నాకేం కాలేదురా, ఫస్ట్ నువ్వు ఆ ఏడుపాపు అన్నాడు. అతనికి చిన్న దెబ్బ తగిలితే ఆమె కళ్ళల్లో నుండి వస్తున్న కన్నీళ్లు ఆమె అతన్ని ఎంత గాఢంగా ప్రేమిస్తుందో చెప్పకనే చెప్తూ ఉంటే ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. సందీప్ సైట్కి వెళ్ళి అన్నీ చెక్ చేశాడు. వర్క్ అంతా చాలా ఫాస్ట్గా ఫినిష్ అవుతూ ఉంది. మెటీరియల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సంజయ్ సిన్హా కూడా వచ్చి చెక్ చేసి వెళ్ళాడు. నిన్న తన్మయ్ కాస్త గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో స్టాఫ్ కూడా బాగానే వర్క్ చేస్తున్నారు. మళ్ళీ అన్నీ నార్మల్ అయినందుకు కాస్త ప్రశాంతంగా అనిపించింది సందీప్కి. మధ్యాహ్నం అవుతూ ఉండగా లంచ్కి కూర్చున్నారు తన్మయ్ సుహా ఇద్దరూ. కాలిపోయిన వేళ్లతో తన్మయ్ తినలేక ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి సుహాని ప్లేట్ అందుకుంది. నేను తినిపిస్తాను తన్మయ్ గారు, నోరు తెరవండి అంది. తన్మయ్ నోరు తెరిచాడు. ఆమె తినిపిస్తూ ఉంటే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైంది తన్మయ్ గారు? అడిగింది అతని కన్నీళ్లు చూసి. ఏం లేదురా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఎవరూ నాకు తినిపించలేదు. మొదటిసారి నువ్వు తినిపిస్తూ ఉంటే ఎందుకో తెలీదు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అన్నాడు. అతను అలా అనగానే ఆమె మనసు చివుక్కుమన్నది. అతని బుగ్గ మీద చేయి వేసి మీకు నేనున్నానుగా తన్మయ్ గారు, అన్ని ప్రేమలు పంచడానికి అంది. ఆ మాట వినగానే ఆనందంతో అతని మనసు నిండిపోయింది. ఆమె ఇంకో అరచేతిని తన చేతులతో పట్టుకొని ముద్దు పెట్టి తన చెంప మీద పెట్టుకున్నాడు. ఆమె పెదవులు ఒక పక్క సాగాయి అందంగా. తినండి అని తినిపించి తను కూడా తినడం పూర్తి చేసింది. సుహాని బెడ్రూమ్కి తీసుకొని వెళ్ళి తనకి ట్యాబ్లెట్ ఇచ్చి ఇక కాసేపు రెస్ట్ తీసుకో సుహా అన్నాడు. సరే అంది. తన్మయ్ వెళ్తూ ఉంటే మీరు ఉండండి ఇక్కడే అంది. సరే అన్నాడు ఆమె పక్కనే కూర్చొని. అతని చేతిని తన తల కింద పెట్టుకొని కళ్ళు మూసుకొని అలా నిద్రలోకి జారుకుంది సుహాని. సరిగ్గా అప్పుడే కాలింగ్ బెల్ మోగింది. ఆమె తల కింద చేతిని మెల్లగా తప్పించి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా సందీప్. గుడ్ ఆఫ్టర్నూన్ బావా అన్నాడు. గుడ్ ఆఫ్టర్నూన్ రా, రా లోపలికి అన్నాడు తన్మయ్. సరే బావా అనేసి సందీప్ లోపలికి వచ్చాడు. ఎదురుగా కూర్చున్నాడు.
లంచ్ కంప్లీట్ అయిందా బావా? అడిగాడు సందీప్. హా, ఇప్పుడే కంప్లీట్ అయింది. నువ్వు తిన్నావా? అడిగాడు. తిన్నాను బావా, ఇప్పుడే లంచ్ చేసి ఒకసారి సైట్కి వెళ్ళి విజిట్ చేసి నువ్వేదో మాట్లాడాలి అన్నావు కదా, అందుకే ఇలా వచ్చాను. అవును, ఏం మాట్లాడాలన్నావు బావా, చెప్పు అడిగాడు. సుహానీని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. ఈ విషయం ముందే ఊహించింది కనుక సందీప్ పెద్దగా షాక్ అవ్వలేదు, సైలెంట్గా ఉన్నాడు. ఈ విషయం ఇంకా సుహాతో కూడా మాట్లాడలేదురా, తనతో మాట్లాడాక ఎల్లుండి గుడిలో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. మాట విని సందీప్ మౌనంగా ఉన్నాడు. సందీప్ సైలెంట్గా ఉండడం చూసి ఏమైందిరా, ఏం మాట్లాడట్లేదేంటి అన్నాడు. కాదు బావా, ఈ విషయం తాతయ్యతో చెప్పి పెళ్లి చేసుకుంటే బాగుంటుందేమో, ఎందుకంటే నీ పెళ్లి చూడాలని ఆయన ఎప్పటి నుంచో కళ్ళకంటున్నారు. ఆయనకు చెప్పకుండా ఇలా సీక్రెట్గా చేసుకోవడం కరెక్టేనా, అదే ఆలోచిస్తున్నా అన్నాడు. ఆ విషయం గురించి ఆలోచించకుండానే నేను ఈ డెసిషన్ తీసుకున్నాను అనుకుంటున్నావా? అన్నీ ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను. ఎందుకంటే తాతయ్య గురించి నీకు తెలుసు కదా, ఆయనకు సుహా మీద మొదటి నుంచి గుడ్ ఒపీనియన్ లేదు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి చెప్పినా కూడా ఆయన ఖచ్చితంగా పెళ్లి ఒప్పుకోరు. ఆయన్ని ఒప్పించి పెళ్లి చేసుకునేంత టైం నా దగ్గర లేదు. ఎందుకంటే ఆయన ఒప్పుకునే అని ఎక్కడ ఉంచుతానురా? ఇంకా టూ డేస్ మాత్రమే మేము ఇక్కడ ఉంటాం. ఆ తర్వాత పరిస్థితి ఏంటి? సుహాకి ఎవరున్నారా, నేను తప్ప. పోనీ తాతయ్యని ఒప్పించే వరకు సుహాని ఇంటికి తీసుకువెళ్దామంటే మా అత్త వాళ్ళ గురించి తెలుసు కదా నీకు, వాళ్ళేం వాగుతారో వాళ్ళకే తెలియదు. మళ్ళీ లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. సుహాకి కూడా చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళ మాటలు విని. అందుకే తాతయ్య కాస్త బాధపడినా కూడా తప్పట్లేదు. సుహా మెడలో మూడు ముళ్ళు వేసి నా భార్యగా గౌరవంగా ఇంటికి తీసుకొని వెళ్ళాలి. సుహా తప్పు చేసిన దానిలాగా ఎవరి దగ్గర నిలబడకూడదురా అన్నాడు. తన్మయ్ చెప్పిందంతా విన్నాక సందీప్కి కూడా అదే కరెక్ట్ అనిపించింది. సరే బావా, నీకెలా నచ్చితే అలా చెయ్యు, ఒక ఫ్రెండ్గా నేను ఎప్పుడూ నీకు సపోర్ట్గానే ఉంటాను అన్నాడు. సందీప్ని గట్టిగా హత్తుకున్నాడు. Thank you రా, ఒక ఫ్రెండ్గా నీ అవసరమున్న ప్రతిసారి నువ్వు నా పక్కనే నిలబడ్డావు. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అయినందుకు I feel very proud అన్నాడు. సందీప్ కూడా రిటర్న్ హగ్ చేసుకొని నువ్వెప్పుడూ హ్యాపీగా ఉండాలి బావా, నీ హ్యాపీనెస్ కోసం నేనేమైనా చేస్తాను అన్నాడు. సందీప్ తన్మయ్ని వదిలి మరి ఈ విషయం సుహానీతో ఎప్పుడు చెప్తావు బావా అడిగాడు. నైట్ మాట్లాడతాను అన్నాడు. ఓకే బావా, నీకెలా కరెక్ట్ అనిపిస్తే అలానే చెయ్యు. I trust you and I will always with you అన్నాడు. Thank you రా అన్నాడు తన్మయ్. సరే బావా, ఇక నేను వెళ్తాను, జాగ్రత్త చెప్పేసి బయటికి నడిచాడు సందీప్. ఓకేరా అనేసి సందీప్ని పంపించేసి వచ్చి సుహా పక్కన వాలాడు. సాయంత్రం అవుతూ ఉండగా సుహానీకి మెలకువ వచ్చింది. ఆమె లేచేసరికి ఆమె ఎదురుగా కాఫీతో నిలబడ్డాడు. గుడ్ ఈవినింగ్ రా అన్నాడు. గుడ్ ఈవినింగ్ తన్మయ్ గారు, మీ చెయ్యి ఎలా ఉంది అడిగింది.
చిన్న గాయమే, తగ్గిపోతుంది. నువ్వు ముందు కాఫీ తాగు అన్నాడు. సరే ఇలా ఇవ్వండి అంది. అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉండగానే రాత్రి అయిపోయింది. సుహా కోసం మిల్క్ ఇచ్చేసి తను ఫుడ్ ఆర్డర్ పెట్టేసి తినేశాడు తన్మయ్. ఇంతలో సందీప్ ఫోన్ చేయడంతో ఫోన్ మాట్లాడుతూ రూమ్ నుండి బయటకు వెళ్ళాడు. ఇంకా ఉంది స్టోరీని చాలామంది వింటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని విజిట్ చేయండి. అలాగే స్టోరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు నుంచి కొత్త స్టోరీ ఇస్తున్నాను. Thank you so much. Comments పెట్టి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ.